ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి. తెలుగువారి number one choice Telugu matrimony.
So అసలు మీకు లక్ష్మీకాంత్ రెడ్డికి పరిచయం ఎక్కడ ఏర్పడింది?
Back three four year five years back Rocky అని ఒక చైల్డ్ యాక్టర్ ఉంటారు.
Okay. ఎవరు?
రాకీ నారప్ప మూవీలో వెంకటేష్ తమ్ముడు రోల్ చేశారు.
ఓకే. ఆ! హ్మ్.
వెంకీ అని ఒక మేనేజర్, వాళ్ళిద్దరూ నాకు తినని పరిచయం చేశారు.
ఓకే.
ఇతన్ని ప్రొడ్యూసర్ అని.
ఎందుకు పరిచయం ఎందుకు పరిచయం? ఆహా! ప్రొడ్యూసర్ అని.
ప్రొడ్యూసర్. నేను అప్పుడు ఒక షూట్ చేసి వచ్చాను అనమాట.
హ్మ్.
He is into movies, producer. ఏవో మూవీ చేస్తున్నారు, మీ ప్రొఫైల్ నచ్చిందని చెప్పారు.
హ్మ్.
So that's the first time I met him. ఆ రోజు లైక్ తను ఆ రోల్ షూట్ అంతా అయిపోయింది. సో పార్టీ పార్టీ అనమాట. పార్టీకి మేము కలిసాం. That's all.
ఎక్కడ ఇది జరిగింది?
నిర్ నిహారిక ఎక్సాటికా I didn't zoo ఏదో జూబ్లీ హిల్స్ దగ్గర ఎక్కడ వాళ్ళ ఫ్లాట్, సార్ వాళ్ళ ఫ్లాట్,
సో, ఇప్పుడు మీ ఓకే. సార్ వాళ్ళ ఫ్లాట్‌లో అంటే లక్ష్మీకాంత్ రెడ్డి వాళ్ళ ఫ్లాట్‌లో మీకు ఆహ్, పరిచయం. So, through Venky.
Manager Venky.
Venky. So, Venky అనే వ్యక్తి మేనేజరా?
నేను అతనితో మనసు చూడతరమాన ప్రాజెక్ట్ చేశాను.
హ్మ్.
సో దానికి అతను మేనేజర్ అనమాట.
ఓకే.
అలా ఇంకొక మూవీ అవుతుంది, నువ్వు మీట్ అవ్వు, మంచి అతను, రాకీకి కూడా అతనే స్పాన్సర్ చేస్తున్నారు అని చెప్పి పరిచయం చేశారు.
హ్మ్. హుహు.
That day it self Venky ఎలా అంటే ఎదగాలంటే మంచి ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉండాలి అని చెప్పాడు. You know కదా కమిట్మెంట్స్ ఇలాంటివి ఏం నేను చేయను అంటే ఓకే పోనీ అట్లీస్ట్ కలు, రెడ్డి అన్న చాలా మంచి అతను అది ఇది అని చెప్పారు.
ఓకే.
కలిసినప్పుడే Reddy sir was like flat, car, gold అవన్నీ ఇస్తాం, నువ్వు అసలు సినిమాలో the ఫ తొలి ఫస్ట్ మీట్లోనే.
హ్మ్. ఏంటి మీ తొలి పరిచయం అప్పుడే? యాహ్!
అప్పుడు నేను అతనికి మొహం మీద చెప్పాను, ఇవన్నీ నాకు దగ్గర ఎందుకు చెప్తున్నారు, నేను కమిట్మెంట్స్ అవి చేయనని వెంకీ మీకు క్లియర్గా చెప్పు ఉంటారు అని చెప్తే ఓకే అమ్మ ఇంకెప్పుడు ఇలా మాట్లాడనని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అమ్మ అమ్మ ఆ వర్షనే ఉండేది.
హ్మ్.
సో ఆ వైబ్ అత అక్కడ నాకు నచ్చలేదు. నైట్ టూ థర్టీకే మా హస్బెండ్కి కాల్ చేసి ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చేసాను. యాక్చువల్లీ నాకు టూ త్రీ డేస్ వర్క్ ఉందన్నమాట. హోటల్లో అది ఉండడం ఎందుకు, స్టార్టింగ్ డేస్ అవి నాకు.
ఓకే.
రాకీ తమ్ముడు is like Rocky అక్కడే ఉండేవాడు.
హ్మ్.
అక్క నాతో ఉండక్క, మన ఎదురు కలిసి మొత్తం స్క్రీన్ టెస్ట్లు అన్నీ ఇచ్చేద్దాం, నువ్వు తర్వాత వెళ్ళిపోదు కానీ అన్నా. So then this all happen.
ఆహ్, సో, ఆహ్, ఆహ్, మీరు అంటే పరిచయం అయిన రోజునే, అతను కలిసిన రోజునే మిడ్‌నైట్ మీరు లెఫ్ట్ అయ్యారు. అంతేనా మీరు చెప్పేది?
Yeah two థర్టీకి వెళ్ళిపోయాను నేను ఇంట్లోంచి.
రైట్. సో, బ్రీఫ్‌గా చెప్పండి అసలు మీ పరిచయం ఎక్కడ స్టార్ట్ అయిందనేది సింపుల్‌గా.
చాలా ఇంటర్వ్యూలు చెప్పినాను ఇంతవరకు నేను.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ వన్ మార్చిలో పరిచయం.
హ్మ్.
మా ఇంట్లో టూ త్రీ డేస్ ఉంది, త్రీ డేస్ ఉంది.
ఎట్లా పరిచయం అనేది?
పరిచయం వెంకీ అనే అబ్బాయి ద్వారా పరిచయం నాకు. వెంకీ అనే అబ్బాయి సినిమాలో ఒక మేనేజర్ అతని.
ఓకే.
అంటే సినిమాలకి హీరోయిన్లు హీరోలను పంపిస్తుంటాడు. ఆ బాబు నాకు ఆ రోజు ఫోన్ చేసి సో అండ్ సో అన్న ఇట్లా soumya shetty అని ఒక హీరోయిన్, వైజాగ్ అమ్మాయిది, ఒక త్రీ డేస్ షూటింగ్ ఉంది అమ్మాయికి ఇక్కడ, మనకు షెల్టర్ ఇవ్వమని అడిగింది అన్న అమ్మాయి అన్నాడు. సరే పంపి, ఇంట్లో మూడు బెడ్రూమ్లు కదా, ఒక్కడే ఉంటా, ఆ వెంకీ రాకీ అనే పిల్లలు ఇద్దరే ఉంటారు, తీసుకొచ్చుకో తమ్ముడు అని చెప్పిన ఆ పిల్లలకి. వచ్చింది అట్లా. ఆ రోజు నైట్ ఎన్ని గంటలకు వచ్చింది? తొమ్మిది గంటలకి ఏమొచ్చింది నైట్. ఇంటికి కూడా తొమ్మిది గంటలకు వచ్చింది అమ్మాయి. వచ్చింది కానీ ఇంట్లో కూడా ఏమి ఉండలే, హైదరాబాద్లోనే నిహారిక ఎక్సోటిక్ అని నా ఇల్లు ఉండే సిక్స్త్ ఫ్లోర్లో.
ఎక్కడ? హైదరాబాద్లోనే?
వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయింది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకో వన్కి వచ్చింది. మళ్ళీ వచ్చి అందరం కలిసి భోజనం చేసినాం. ఓ త్రీ డేస్ ఉన్నది. త్రీ డేస్ తర్వాత చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయింది. ఇది వాస్తవం, మరి ఎందుకంటే నాకు కూడా తెలియదు. నేను అమ్మాయితో మిస్బిహేవ్ చేసిన, నైట్ తొమ్మిది గంటలకు వచ్చి నైట్ మూడు గంటలకు వెళ్ళిపోయినా అని చెప్తుంది కదా.
ఆ త్రీ డేస్ మీకు అసలు ఏమి ఇంటరాక్షన్ ఏమి లేదా?
ఏం లేదు, అంటే మంచిగా మాట్లాడుతున్నాం, ఇద్దరం కలిసి మందేస్తున్నాం, అమ్మాయి వైన్ తాగుతుంది, నేను మందు తాగుతున్నా, బాల్కనీలో కూర్చొని మాట్లాడుతున్నాం. నారప్ప సినిమాలో వెంకీ రాకినాడు కదా బాబు, ఆ బాబు ఇప్పుడు మన మనతోనే ఉంటాడు. అప్పుడు ఇప్పుడు మనతోన్నాడు ఆ బాబు.
ఓకే.
మన సినిమాలు నేను చేసిన సినిమాలో కూడా ఆ బాబు నాతో నా సినిమాలో యాక్ట్ చేసిండు. అట్లా పరిచయం అమ్మాయి. త్రీ డేస్ తర్వాత వెళ్ళిపోయింది సార్.
ఆ త్రీ డేస్లో మీ మధ్య సాన్నిహిత్యం ఏమి లేదు ఇక?
ఏం లేదన్న, నార్మల్. ఇప్పుడు మూడు రోజులు వచ్చి మన అమ్మాయిని ఏం చేస్తాం మనం? అమ్మాయి నన్ను ఏం చేస్తుంది?
మీరేం చేయలే?
ఏం చేయలేదు, నెక్స్ట్ మాట్లాడి ఫ్రెండ్లీగా ఉన్నాం.
లేదు,
ఫ్రెండ్లీగా ఉన్న మాట అయితే వాస్తవం.
అంతవరకు.
ఫ్రెండ్లీగా అంటే ఏం ఫ్రెండ్లీ, జస్ట్ చిల్ తాగడం ఉండడం అంతే.
అదే అదే అంతే తప్ప ఫిజికల్ టచ్ అనేది లేదు.
కానీ ఆమెను ఎప్పుడు కూడా ఫింగర్ ఫింగర్ కూడా ముట్టుకోలే ఆమెను నేను.
ఓకే.
కాకపోతే ఆమె మూడో రోజు మిడ్ నైట్ మూడు గంటలకు నాలుగు గంటలకు వెళ్ళి వెళ్ళిపోయింది. మూడు నాలుగు మూడు కూడా కాదు, ఒక ఐదు ఆరు ఆ టైంలో. అప్పుడు మా పని మనిషి ఇట్లకి వస్తుంటే ఆమె గుర్తుపట్టింది. ఎందుకంటే మా పని మనిషి ఈమెకు రెండు మూడు ఆమె కావాల్సిన వండి పెట్టింది కదా. ఆమె దెబ్బ దెబ్బ అంటే స్పీడ్గా వెళ్ళిపోతుంటే ఆమెతో నేను మాట్లాడలే. నాకు వచ్చి లేపింది, సార్ ఏంది సార్ ఆమె వెళ్ళిపోతుంది, అర్జెంటుగా వెళ్ళిపోతుంది ఏమని అన్నారా మీరు అంటే, నేను ఏమనలేదమ్మా అని చెప్పిన అంతవరకు. అది అక్కడితో అయిపోయింది.
సో ఇప్పుడు ఆ తర్వాత ఆఫ్టర్ ఫోర్ ఇయర్సా అంటే again twenty twenty five మళ్ళీ మళ్ళీ ఎట్లా వచ్చింది మీకు పరిచయం?
Four twenty five వాయిస్ మెసేజ్ పంపించారు అతను నాకు, లైక్ హాయ్ హలో అని పంపించారు. I didn't respond. మధ్యలో కూడా వెంకీ ఏమంచి నాకు కాల్ చేశారు. కాల్ చేసి కేసు అప్పుడు కాల్ చేశారు. న్యూస్లో ఈ థెఫ్ట్ కేసు ఇవన్నీ వస్తుంది, ఆల్ ఓకేనా, ఏమైనా హెల్ప్ కావాలా అని అన్నారు. నాకేం వద్దు అని చెప్పి నేను పెట్టేశాను. అప్పటి నుంచి తర్వాత ఎప్పుడూ మాట్లాడలేను వాళ్ళతో, నెవర్.
ఓకే. ఈ ఈ ఫోర్ ఇయర్స్లో you never.
వెంకీతో కానీ రాకీ తమ్ముడితో అప్పుడప్పుడు, because
అవును, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వెంకీతో చెప్పారా మీరు?
తెలుసు వెంకీ వాళ్ళకి నేను నచ్చక వెళ్ళిపోయాను అని చెప్పి. మార్నింగ్ నేను వెళ్ళిపోయాక వాళ్ళు రియలైజ్ అయ్యారు వెళ్ళిపోయాను అని చెప్పి.
ఓకే ఓకే.
సో ఈ వాయిస్ మెసేజ్ పెట్టారు ఇతను నాకు, నేను రెడ్డిని, మనం అప్పుడు కలిసాం కదా రాకీ వెంకీ మనం అని.
ఏమని?
సార్ ఎలా ఉన్నారు, after all these years he texted me pinged me అని చెప్పి I responded. Call చేశారు, మాట్లాడారు.
okay.
మేడం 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 అదే వర్షన్.
సో అయిపోయింది. సో అతను వాట్సాప్ మెసేజ్ అది చేశారు, వాయిస్ మెసేజ్ అది చేశారు. మరలా ఆ తర్వాత మీరు మరలా ఎట్లా మరలా దగ్గర అవ్వడానికి కారణం?
చేసిన తర్వాత అతను వైజాగ్ పోర్ట్లో వర్క్ అది స్టార్ట్ చేశాను అండ్ ప్రాజెక్ట్స్ అవి చేస్తా, ఒకసారి వస్తే స్టోరీ అది చెప్తాను కలువు అని చెప్పారు.
ఉమ్.
సో సార్ మీకు తెలుసు కదంటే ఆ కేసు అంతా నాకు తెలుసమ్మా, మీ ఫాదర్ కూడా చనిపోయారంట కదా, అవన్నీ తెలిసే నీకు కాల్ చేశాను, మళ్ళీ నువ్వు కంబ్యాక్ ఇవ్వాలి, ఎన్ని రోజులు ఇంట్లో ఉండిపోతావు, ఇది నీకు మంచి ఆపర్చునిటీ అనుకో, వచ్చి కలువు అని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, నేను మా కజిన్ వెళ్ళాము. నేను వైజాగ్లో కాసా బీచ్ రిసార్ట్కి వచ్చారు, కలిసాము.
ఎక్కడ వైజాగ్లోనా?
He told like నాకు పొలిటీషియన్స్ వాళ్ళు తెలుసు, కేసుకి హెల్ప్ చేస్తాం, స్టార్టింగ్ రావడమే కేసుకి హెల్ప్ చేస్తాం అన్నారు. So my friends are dealing all this, అడ్వకేట్స్ని పెట్టడం ఇదంతా.
ఉమ్.
నేను మా ఫ్రెండ్స్ని చాలా ట్రస్ట్ చేస్తాను, నా కల్లో కూడా మోసం చేయరు, నేను నా కేసు నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పిన తర్వాత he told that one crore ఉంది, వైజాగ్లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటా, అంతా నువ్వే హ్యాండిల్ చేయని చెప్పారు.
ఉమ్.
సార్ అసలు బిజినెస్ ఏంటి, నేను అసలు నార్మల్గానే నేను జనాల్నే ఎక్కువ కలలేకపోతున్నాను, నేను అంత యాక్టివ్గా ఏం లేను, నేను నేను యాక్టింగ్ చేయడం తప్ప ఇంకేం చేయలేను అని చెప్పాను.
ఉమ్.
చెప్తే ఓకే మూవీ చేద్దాము, అగ్రిమెంట్ అది నేను రెడీ చేపిస్తాను, స్టోరీస్ అవి నా ప్రొడక్షన్లోనే కదా, ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్ సైన్ చేసిద్దు కానీ అని చెప్పారు.
ఉమ్.
I thought is just telling it.
Twenty ninth evening seven thirty around eight ఆ మధ్యలో Twenty ఫైవ్లో వచ్చింది మేడం.
Twenty twenty five.
ఆమెతో పాటు మౌనిక అని ఇంకొక అమ్మాయి ఉంటుంది, వాళ్ళ అత్త కూతురు ఆవిడ, ఇద్దరు కలిసి వచ్చిండ్రు. మంచిగా మాట్లాడుకున్నాం. March twenty ninth night first four years తర్వాత ఫస్ట్ మేము కలిసిన ఫస్ట్ మీటింగ్ అది.
Eight thirteen P M. Okay.
March twenty ninth కలుసుకున్నాం ఆ రోజే. ఇక అంటే అంతకుముందే మాట్లాడుకున్నాం కదా మేము. మా ఫాదర్ చని వాళ్ళ ఫాదర్ చనిపోయిన సంగతి నాకు తెలియదు. మా ఫాదర్ చనిపోయిండు ఇట్లా ఇట్లా అంటే నేను ఉన్నా కదా చూసుకుంటా అన్నట్టుగా చెప్పినా. కానీ ఫాదర్ అయినా ఎందుకు పోతా సార్, అంత పెద్ద ఆవిడకి నేను ఫాదర్ లాగా ఉంటానా? ఆమె ఫాదర్ ఫిగర్ లాగా అంటుంది కదా, నేను ఫాదర్ అని ఎప్పుడు అనలేదు, ఆమె ఫాదర్ లాగా కూడా ఎప్పుడు అడగలేదు.
ఓకే. సో అప్పుడు అప్పుడు ఏం జరిగింది?
ట్వంటీ నైన్త్ జస్ట్ కలుసుకున్నాం మంచిగానే. ఫస్ట్ టైం కలిసినా కదా, అపిరెన్స్ బాగుంది, ఒక చైన్ గిఫ్ట్ ఇచ్చిన, ఒక నలభై ఐదు వేలు బట్టలు కొనుక్కుంటే మామూలుగా పండుగ ఉంది అంతకుముందు, నెక్స్ట్ డే పండుగ ఉంది, ఉగాది పండుగ ఉంది, థర్టీకో థర్టీ ఫస్ట్కో పండుగ ఉంది ఉగాది పండుగ మార్చిలో.
ఉమ్. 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 ఉమ్.
సరే ఏదైనా బట్టలు కొనుక్కుందామంటే ఇచ్చిన నేను.
సరే అందా బట్టలు కొనుక్కుందామని. ఉమ్.
నేను అంటే మాట్లాడుకున్నాం కదా మామూలుగా ఫస్టే.
మీరు మాట్లాడుకున్నారు, బాగానే ఉందండి. ఆ మాటలతోనే మీరు ఇమీడియట్గా మీ చైన్ కొనిచ్చేంత మాటలు ఏముంటాయి?
నేను అమ్మాయికి ఫస్టే చైన్ తీసి ఇచ్చేటి, ఉన్నప్పుడే చైన్ తీసేటోటి, రేపు ఇద్దాం గిఫ్ట్ అని టూ థౌజండ్ ట్వంటీ వన్లో.
ఎప్పుడు ఎప్పుడు ట్వంటీ వన్లో ఉన్న మూడు రోజుల్లో ఏది జస్ట్ మీరు ఆ సిట్టింగ్ చేశారు ఆ ఆ రిలేషన్కే అప్పుడు మీరు ఆహా!
అంతే, గిఫ్ట్ ఇస్తాను చెప్పిన అప్పట్లోనే చైన్ గిఫ్ట్ ఇస్తున్నా, ఇవ్వలేదు.
అప్పుడు ఇస్తానని చెప్పారు ఇవ్వలా. ఆ!
ఆ చైన్ తీసుకొచ్చి పెట్టినా నేను, ఇంట్లోనే ఉంది చైను, ఆమె పట్టుకొని తలుపు ముందర వండుకున్నాను చెప్పింది చూసినావా, అదంతా అబద్ధం.
అచ్చా! హ్మ్. ఆ!
నేను పొద్దుగాల చైన్ ఇస్తా అని చెప్పిన సర్ప్రైజ్ అంటే ఓకే అన్నది.
హ్మ్.
ఏమైందో పొద్దుగాల మూడున్నరకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అది కట్ చేస్తే ఆ రోజు మళ్ళీ చైన్ ఇచ్చిన, ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్యాష్ ఇచ్చిన,
మరి అవును. మీరు ఆ తర్వాత కలిసినప్పుడు ఆ రోజు మ ఎందుకెళ్ళిపోయారు మీరని అడగలేదా?
అడిగిన నేను.
ఆ!
షూటింగ్ నా ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి కదా కొన్ని, అంటే నా రోజు ఆ రోజు నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే కట్ చేస్తే అమ్మాయి గోవాలో షూటింగ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది నిజం, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పోస్టులు చేసింది.
ఓకే. ఫైన్. నేను తప్పని అనట్లా. కానీ మీకు మీరు షె షెల్టర్ ఇచ్చినప్పుడు ఆ గ్రాటిట్యూడ్ ఉంటదిగా వెళ్ళేటప్పుడు చెప్పెళ్ళాలని.
అయితే ఏం చెప్పిందంటే అమ్మాయి అప్పట్లో నాకు, ఇప్పుడు చెప్పేది కన్వర్జేషన్ వేరు, నాకు చెప్పిన కన్వర్జేషన్ ఏం చెప్పిందంటే, మీరు పడుకున్నారు సార్ డిస్టర్బ్ ఎందుకు చేయాలని చెప్పి వెళ్ళిపోయినని చెప్పింది.
హ్మ్. హ్మ్. పోనీ పనమ్మాయికన్నా చెప్పెళ్ళాలిగా ఎదురొచ్చిందన్నారు?
పని అమ్మాయికి ఎదురు పడలే, పని పోతుంటే పని అమ్మాయి చూసింది, పని అమ్మాయి నేను చూడలేదు, soumya shetty పని అమ్మాయిని చూడలే, మా పని అమ్మాయి సౌమ్య శెట్టిని చూసింది.
చూసింది. ఓకే. హ్మ్. అచ్చా!
అది
పోనీ తర్వాతన్నా మీకు మెసేజో, కాలో ఉండాలిగా?
చేసినాం, రెండు మూడు సార్లు చేసినాము, వస్తాను అన్నది. మళ్ళీ టికెట్ వేసి నేనే నేనే చేసిన ఆవిడకు.
మీరు చేయటం కాదు తనే. ఆ! తను చెప్పాలి కదా!
తను చెప్పింది, నేను అంటే చెప్పింది తను ఫోన్ చేసి ఏమని చెప్పిందంటే, మీరు పడుకున్నారు సార్ ఎందుకు డిస్టర్బ్ వెళ్ళిపోయినా నేను, నా గోవా షూటింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీకో సెవెన్కో ఫ్లైట్ నాకు, వెళ్ళిపోయినా సార్ నెక్స్ట్ టైం కలుద్దామన్నది.
నేను ఇట్లా అనుకో హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దాని తర్వాత గోవాకి వెళ్ళి వస్తా టికెట్ అని చెప్పింది అమ్మాయి.
హ్మ్.
గోవాకి వెళ్ళి చక్క మా ఇంటికి వస్తాను టికెట్ కూడా వేసిన పోతే నేను ఆ టికెట్ కూడా ఎక్కడో ఉంటుంది తీసి ట్వంటీ వన్లోదే గోవాకి వెళ్ళిపోయింది కదా.
హ్మ్. ట్వంటీ ట్వంటీ వన్‌లోదే. ఆ!
ఈమె ఏమంటుంది ఇప్పుడు, లేదు మా బలరాం మూడింటి టికెట్ బుక్ చేస్తే నేను ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్లో వైజాగ్ పోయినని చెప్పింది.
అవునులే.
అది రాంగు.
హ్మ్.
గోవాకు పోయింది, ఆడ five four five days shooting చేసుకున్నది, అక్కడ నుంచి వస్తా అని చెప్పి నేను మా టికెట్ వేసిన, టికెట్ వేసిన ఎయిర్పోర్ట్కి పోయినా, ఎయిర్పోర్ట్కి పోతే లేదని నాకు హెల్త్ బాగాలేదు ఊరికి వెళ్ళిపోతున్నా వైజాగ్ అని చెప్పి వైజాగ్ వెళ్ళిపోయింది మళ్ళీ.
హ్మ్.
ఇది జరిగింది.
ఓకే.